నా పేరు narayanmurthy, navaratnalu executive vice chairman. నవరత్నాల ద్వారా బీసీలు జరిగిన సంక్షేమం గురించి ఈరోజు మాట్లాడుకోవడానికి బీసీ కార్పొరేషన్లో మోస్ట్ బ్యాక్వర్డ్ కార్పొరేషన్ చైర్మన్ అయిన పెండ్ర వీరన్న గారు మనతో ఉన్నారు. నమస్కారం వీరన్న గారు.
నమస్కారం సార్.
నవరత్నాల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ ముప్పై రెండు కులాలు కలిపి మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ కార్పొరేషన్ అని ఏర్పాటు చేశారు. దాని ద్వారా మీకు ఈ పథకాల ద్వారా ఏ విధంగా మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ కార్పొరేషన్ ద్వారా నవరత్నాల పథకాల ద్వారా మీ కులాలకు జరిగిన మేలు ఏ విధంగా జరిగింది వివరించండి.
ముందుగా మూర్తి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నా పేరు పెండ్ర వీరన్న, ఎంబీసీ కార్పొరేషన్ చైర్మన్గా సీఎం గారు ఆశీస్సులతో పనిచేస్తా ఉన్నాను. మీరు అడిగినటువంటి క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్, ముఖ్యమైనటువంటి క్వశ్చన్. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంచార జాతులుగా ఉన్నటువంటి కులాలు, ఉండటానికి ఇల్లు లేనటువంటి కులాలు, అంటే ఉదాహరణకి డ్రైనేజీ పక్కన, ప్లాట్ఫామ్ పక్కన, అదేవిధంగా చెట్ల కింద, పుట్ల కింద, శ్మశానాల వాటికి దగ్గర జీవించినటువంటి సంచార జాతులుగా ఉన్నటువంటి గంగిరెద్దుల, మందుల, బుడబుక్కల, దేవర, పిచ్చుగుంట్ల, రాజన్న రాజన్నలు, అంతేకాకుండా యానాదులు కానివ్వండి, అంతేకాకుండా చెంచులు కానివ్వండి, ఈ కాకుండా ముస్లిం సంచార జాతులుగా ఉన్నటువంటి కులాలు, వీళ్ళందరినీ కూడా గుర్తించి ఈరోజు navaratnalu అనే ఒక గొప్ప కార్యక్రమం ద్వారా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంచార జాతులకి శ్రీనివాసాలను ఏర్పాటు చేయడం అనేది ఇది ఒక చారిత్రాత్మకమైన ఘటన. ఈరోజు ముప్పై రెండు లక్షల మంది పైబడి ఇళ్ల స్థలాలు ఇస్తే అందులో ప్రధానంగా అధికారులుగా ఉన్నటువంటి నాయకుల దగ్గరికి కానీ, రాజకీయానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల దగ్గరికి కానీ వెళ్ళి అడగలేనటువంటి సంచార జాతుల వారికి ఇలా జగనన్న నాయకత్వంలో ప్రతి ఒక్క అర్హత ఉన్నటువంటి సంచార జాతులకి ప్రతి ఒక్కరికి కూడా పక్కా ఇల్లు ఇచ్చే కార్యక్రమం కానీ, ఇల్లు ఇచ్చిన తర్వాత కట్టుకునే కార్యక్రమం కానీ శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా మా పిల్లలకి ఎప్పుడు కూడా బట్టలు కట్టి కార్పొరేట్ పాఠశాలలకు విధంగా మా పిల్లల్ని కార్పొరేట్ పాఠశాలకు తీసుకెళ్లే పరిస్థితి కాదు. వాస్తవంగా మీరు చూడండి, కార్పొరేట్ పాఠశాలకు కనుక మా పిల్లల్ని పంపించినట్లయితే యాభై వేలు, అరవై వేలు, లక్ష రూపాయల సంవత్సరానికి ఫీజు కట్టే పరిస్థితి. కానీ మా పిల్లలు మా తల్లిదండ్రులు అడుక్కుని కాగితం ముక్కలు ఏరుకుని వివిధ కళారూపాల జీవనం సాగిస్తూ కూలి పనులు చేసుకుంటూ రకరకాల విధానాలుగా జీవనం సాగిస్తున్నటువంటి సామాజిక వర్గాల వారు కార్పొరేట్ పాఠశాలకు పంపించడం కానీ, మా పిల్లలకి బూట్లు వేయాలని ఆలోచన కానీ, మా పిల్లలకి టై కట్టాలని ఆలోచన కానీ, మా పిల్లలకి సరైనటువంటి బట్టలు తొడిగి మా పిల్లలు మంచి ఆహారం తిని మంచి పౌష్టిక ఆహారంతో తెలివిగా ఉండాలని కానీ, మా పిల్లలు ఇంగ్లీష్ విద్యను నేర్చుకోవాలని కానీ ఆలోచన లేనటువంటి మా సామాజిక వర్గాలకి ఇవాళ navaratnalu అనే ఒక కార్యక్రమం ద్వారా ఇవాళ నిజంగా మనం చూసినట్లయితే మా పిల్లలకి బూట్లు ఇస్తా ఉన్నారు, మంచి టై కడతా ఉన్నారు, మంచి బట్టలు ఇస్తా ఉన్నారు, మంచి పౌష్టిక ఆహారాన్ని అందిస్తా ఉన్నారు. అంతేకాకుండా మేము చదువుకునే టైంలో పైన వర్షం పడతా ఉంటే ఒక పక్కన బెరడలు ఇరి ఇరిగి మీద పడతా ఉంటే కింద శమాయింపుతోటి మేము కట్టుకునేటువంటి నిక్కరు తడిసిపోతూ ఉంటే ఇబ్బంది పడిన పరిస్థితి మేము చూసాం. గత ప్రభుత్వాల్లో పురుగులు పట్టినటువంటి బియ్యాన్ని ఇస్తే ఆ బియ్యంతో వంట వండుకునే పరిస్థితి కూడా ఉండే పరిస్థితి ఉండేది కాదు. కానీ ఇవాళ నాడు నేడు ద్వారా ఇవాళ ఏదైతే navaratnalu ఒక భాగమైనటువంటి కార్యక్రమం ద్వారా మా పిల్లలు ఇవాళ ఇంగ్లీష్ చదివి ఏబిసిడీలు చెప్తా ఉంటే ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి మార్పు. ఇది కదా ఈ సమాజం మార్పు రావాలంటే విద్య అనేది ప్రధానమైన ఎజెండా కదా. ఇవాళ నిజంగా చూడండి, ఇంగ్లీష్ విద్య అనే దాన్ని మేము కొనుక్కోవాలి, మా వల్ల అవదు. కానీ ఇంగ్లీష్ విద్య అనేది మేము కొనుక్కొని మేము చదివించలేని పరిస్థితి. కానీ ఇవాళ మా పిల్లలు మంచి బూట్లు కట్టుకుంటా ఉన్నారు, మంచి పౌష్టిక ఆహారం తీసుకుంటా ఉన్నారు. కార్పొరేట్ పాఠశాలకు తీసుకెళ్తున్నటువంటి పిల్లలకి ధీటుగా మా పిల్లలు కూడా మంచి బట్టలు కట్టుకుని పాఠశాలలకు వెళ్తా ఉంటే ఇది నిజమైనటువంటి పూలే అంబేద్కర్ కలలుగానటువంటి నిజమైనటువంటి సిద్ధాంతం అని మేము అనుకుంటా ఉన్నాం. అంతేకాకుండా ఇవాళ పేదవాడు ఇల్లు సరైనటువంటి అడ్రస్ లేనటువంటి పరిస్థితి. సంచార జాతులు మీరు ఎక్కడ ఉంటున్నారా అంటే, అయ్యా మేము ఫలానా బస్ స్టాండ్ దగ్గర ఉంటున్నాం, లేకపోతే ఆటో నగర్లో ఉన్నటువంటి ఫలానా గేట్ దగ్గర ఉంటున్నాం, లేకపోతే తాడేపల్లిలో ఉన్నటువంటి ఫలానా గన్నేరు చెట్టు దగ్గర ఉంటున్నాం చెప్పే పరిస్థితి తప్ప సరైనటువంటి అడ్రస్ లేదు. వారందరినీ కూడా వెతికి వారందరినీ కూడా ఇవాళ గుర్తించి వారికి పక్కా నివాసాలు ఏర్పాటు చేసి వారికి పక్కా లోన్లు ఇచ్చి, గతంలో ఎవరికైనా కనుక దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఇళ్ల స్థలాలు ఇస్తే వాళ్ళకి కట్టుకోవటానికి చంద్రబాబు నాయుడు టైంలో యాభై వేలు ముప్పై వేలు ఇరవై వేలు ఇస్తే మళ్ళా ఈ డాక్యుమెంట్ పట్టుకెళ్ళి ఈ యొక్క పట్టా కాగితం పట్టుకెళ్ళి హౌసింగ్ వాళ్ళ దగ్గర పెడితే మాకు తెలియదు కదా. మా దగ్గరికి వచ్చిన వెంటనే హౌసింగ్ వాళ్ళు వచ్చి అయ్యా మీరు డబ్బులు కట్టాలి లేకపోతే సీజ్ చేసేస్తామంటే మాకు భయపడిపోయే పరిస్థితి. ఇలా అది లేకుండా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పక్కా డాక్యుమెంట్ తోటి ఇలా పక్కా గృహాలు ఏర్పాటు చేసి ఒక శ్రీనివాసాలు ఏర్పాటు చేసి ఐడెంటిటీ లేనటువంటి సామాజిక వర్గాలకి ఐడెంటిటీని కల్పించినటువంటి గొప్ప వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా పెన్షన్ అనే కార్యక్రమం చూసినట్లయితే మనం చూసాం గతంలో ఎప్పుడు కూడా ఆనాడు ఎన్టీ రామారావు గారు పెన్షన్ ఏర్పాటు చేయటం, తర్వాత ఇచ్చినటువంటి కాలంలో ఎప్పుడు కూడా ఇంత చారిత్రాత్మకమైనటువంటి విధంగా ఇచ్చిన పరిస్థితి లేదు. పెన్షన్లకు వెళ్ళాలంటే అరవై డెబ్బై ఎనభై సంవత్సరాలు వృద్ధులు కానీ వికలాంగులు కానీ వితంతువులు కానీ గ్రామంలో ఉన్నటువంటి పంచాయతీ దగ్గరికి వెళ్ళి బారులు తీరి సరైనటువంటి వాటర్ కానీ సరైనటువంటి నీడ కానీ లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితి మనం చూసాం. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వాలంటరీ వ్యవస్థ అనేది ఒక గొప్ప వ్యవస్థను తీసుకొచ్చి ఇవాళ ఉదయం తెల్లారి గంటల ఐదు గంటలకే ఇంటికి వెళ్ళి అమ్మా మీకు పెన్షన్ వచ్చింది అని చెప్పి ఏలుముద్ర వేయించుకుని పెన్షన్ ఇస్తున్నట్టు పరిస్థితి. నేను ఉదాహరణకి ఒక ప్రాంతం ఏదో కార్యక్రమం నిమిత్తం వెళ్తే అప్పుడు ఒక ముసలావిడ చెప్తా ఉంది, బాబు జగన్మోహన్ రెడ్డి గారు నేను ఎప్పుడు కలవలేదు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఏ బాబు ఐడి ఇచ్చాడో తెలియదు, నా పెద్ద కొడుకు చూడట్లేదు, నా చిన్న కొడుకు చూడట్లేదు, నా కూతురు చూడట్లేదు, కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి వాలంటీరు పెన్షన్ ఇచ్చి మళ్ళా అడుగుతా ఉంది, అమ్మా ఒకవేళ సెంటర్కి వెళ్ళి కొంచెం ట్యాబ్లెట్లు తెచ్చి పెట్టమని చెప్తే మా పిల్లలు ఎవరు పట్టించుకోవట్లేదు, వాలంటీర్లు ట్యాబ్లెట్లు తెచ్చి ఇచ్చినటువంటి గొప్ప సంస్థను తీసుకొచ్చాడు బాబు, ఆ బాబు పది కాలాల పాటు బాగోవాలంటే మాకు ఒళ్ళు పులకరించినటువంటి పరిస్థితి. ఈ గ్రామ సెక్రటేరియట్ వ్యవస్థని మీరు ఒక్కసారి వెనక్కి వెళ్ళినట్లయితే గ్రామ పంచాయతీల వారీగా ఉన్నటువంటి ఏదైతే సర్టిఫికెట్లు కానీ, డెత్ సర్టిఫికేట్ కానీ, బర్త్డే సర్టిఫికేట్ కానీ, లేకపోతే వివిధకు సంబంధించిన రేషన్ కార్డులు కానీ, వివిధ ఏదైనా సర్టిఫికేట్కి సంబంధించినటువంటి విషయానికి ఎంఆర్ఓ గారి దగ్గరకో ఎంపీడీఓ గారి దగ్గరికి వెళ్ళే పరిస్థితి. కానీ ఎంపీడీఓ గారు ఎంఆర్ఓ గారు ఆ టైంలో ఉండేవారు, లేకపోతే ఉండే లేనటువంటి పరిస్థితి. కానీ సరైనటువంటి గ్రామాల్లో రెస్పాన్స్ లేనటువంటి పరిస్థితి. గతంలో జన్మభూమి కమిటీలను పెట్టి రేషన్ కార్డు ఇవ్వాలంటే ఆ నలుగురు ఉన్నటువంటి జన్మభూమి కమిటీకి సంబంధించినటువంటి టీం లీడర్లు ఎవరైతే ఉంటారో ఎంఆర్ఓ గారు పవర్ లేదు, ఎంపీడీఓ గారు పవర్ లేదు, లాస్ట్కి కలెక్టర్ గారు కూడా పవర్ లేనటువంటి పరిస్థితి. వాళ్ళు నలుగురు సంతకం పెట్టి వాళ్ళకి గనక కొంచెం ఏదైనా గనక మోతాదు ఇచ్చినట్లయితే వాళ్ళు రేషన్ కార్డు ఇచ్చే పరిస్థితి మనం చూసాం. కానీ ఇవాళ సెక్రటరేట్ వ్యవస్థ ద్వారా, ఇవాళ గ్రామ సచివాలయ వ్యవస్థ ద్వారా నిజంగా చూస్తూ ఉంటే అర్హత లేనటువంటి పంచాయతీ దగ్గరికి వెళ్ళి సెక్రటరీ తోటి కూడా మాట్లాడలేనటువంటి సామాజిక వర్గాలు, పేదలు, రైతులు, అనేక మంది వృద్ధులు ఇవాళ అన్ని సర్టిఫికెట్లకి వాలంటీర్ని అడుగుతా ఉన్నారు. అమ్మా నాకు బ్యాంకు వారు పలానా సర్టిఫికెట్ కావాలంటా ఉన్నారు. ఏంటి అంటే ఇమీడియట్గా వాలంటీరు ఆ సర్టిఫికెట్ తయారు చేయించే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. ఇరవై నాలుగు గంటల సర్టిఫికేట్ ఇచ్చే పరిస్థితి ఎక్కడ దాకా ఎందుకండి? నేను సంచార జాతుల సంఘ నాయకుడిగా నేను ఉన్నప్పుడు నరసాపురం మండలం సీతారాంపురం విలేజ్లో నేను కుల ధృవీకరణ పత్రానికి పడ్డటువంటి బాధలు అంతా ఎంత కాదు. విఆర్ఓ గారిని ఎత్తుక్కోవాలి, సెక్రటరీ గారిని ఎత్తుక్కోవాలి, మళ్ళీ ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళాలి, ఆన్లైన్ చేయించుకోవాలి, మళ్ళా ఈ సేవ దగ్గర నుంచి మళ్ళీ ఎంఆర్ఓ గారిని బతిమాలుకోవాలి, ఎంఆర్ఓ గారు మళ్ళీ ఇన్వెస్టిగేషన్ అని చెప్తారు. దీనికి సంబంధించినటువంటి వ్యవస్థ అంతా జరగడానికి నాలుగు ఐదు రోజులు పది రోజులు జరిగేది. అంటే నేను ఐదు వందలు రెండు వందలు వందో జీతం సంపాదించుకుని కూలి పని చేసుకుని నా జీవనం సాగించుకుని నేను ఐదు రోజులు తిరిగితే నా వ్యవస్థ ఏమైపోవాలి మీరు ఇచ్చే సర్టిఫికేట్ కోసం? ఇవాళ అందుకనే గొప్ప వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ వ్యవస్థను తీసుకొచ్చి ఈ ఇబ్బందులు లేకుండా ఒక సామాన్యుడు ఆ వాళ్ళు కూడా రానటువంటి వృద్ధురాలు వెళ్ళి బాబా నాకు పలానా డెత్ సర్టిఫికేట్ ఇమ్మన్నారు బాబా మా ఆయన గారిదంటే ఇమీడియట్గా సర్టిఫికేట్ ఇచ్చే కార్యక్రమం తీసుకొచ్చి ఆదుకునేటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి. రెండు, ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి కార్యక్రమం. కానీ ఆరోగ్యశ్రీ కార్యక్రమం చంద్రబాబు నాయుడు ఉన్నంత కాలం కూడా ఎక్కడ ఆరోగ్యశ్రీలు పనిచేసిన పరిస్థితి లేదు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఐదు లక్షలది ఇరవై ఐదు లక్షల రూపాయలు చేసినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పాపం పిల్లల్ని ఏడెనిమిది పది పదిహేను సంవత్సరాలు ఉన్నటువంటి సంటి బిడ్డలు వారికి ఏ కంప్లైంటో ఏ ఏ ఏ రకమైనటువంటి బాధ కూడా చెప్పలేనటువంటి పరిస్థితి. కా వారికి గుండు కంప్లైంట్ కానీ లివర్ కంప్లైంట్ కానీ ఏ కంప్లైంట్ ఉన్నా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సొంతంగా వారు ఒక ఒక కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి వారి పిల్లలందరినీ కూడా ఇవాళ తీసుకొచ్చి మొన్న చెప్తా ఉన్నారు. కొన్ని పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించినటువంటి ఒక విద్య ఒక బాలుడు తండ్రి చెప్తా ఉన్నాడు, నా కొడుకు బతికాడంటే దానికి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే కారణం చెప్పినటువంటి పరిస్థితి. ఇవాళ వన్ నాట్ ఎయిట్ ఫోర్ చూసినట్లయితే ఇవాళ కోవిడ్ టైంలో వన్ నాట్ ఎయిట్ ఫోర్ చేసినటువంటి సేవలు అంతా ఎంత కాదు. అంతేకాకుండా ఏదైతే ఇటీవల కాలంలో తీసుకొచ్చినటువంటి ఫ్యామిలీ డాక్టర్ అనే కార్యక్రమం, నిజంగా గతంలో ప్రభుత్వ పాఠశాల ప్రభుత్వ హాస్పిటల్లో పాములు, తేళ్లు, అదేవిధంగా ఎలకలు, పందులు తిరిగే పరిస్థితి. ఇవాళ కార్పొరేట్ కార్పొరేట్ హాస్పిటల్కి ధీటుగా ప్రభుత్వ హాస్పిటల్ను తీసుకురావడంతో పాటు ఫ్యామిలీ డాక్టర్ అనే కాన్సెప్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరిచ్చారో నాకు తెలియదు, కానీ గ్రామాల్లో ఉన్నటువంటి వృద్ధులు, వికలాంగులు, పేదవారు ఎవరో కూడా కార్పొరేట్ పాఠశాలలు గతంలో వెళ్ళేవారు కూడా ఈ రోజున వచ్చి ఫ్యామిలీ డాక్టర్ గారి దగ్గర వైద్యం చేయించుకుంటూ ఫ్యామిలీ డాక్టర్ గారు అనే కాన్సెప్ట్ ద్వారా ఎంత ఎన్నో వేల మంది ఎలా ఒక వైద్యం చేయించుకునేటువంటి పరిస్థితి మనం ఎదురుగుండగా చూస్తా ఉన్నాం, కనిపిస్తా ఉంది. ఇది నిజమైనటువంటి సామాజిక దృక్పథం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి పాలన పేద, బడుగు, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి సంక్షేమ పాలన.
రైతులకు సంబంధించి రైతు భరోసా కేంద్రాలు కానివ్వండి, లేదంటే రైతు భరోసా స్కీమ్ కానివ్వండి, తర్వాత రైతులకి ఆ టెస్టింగ్ ల్యాబ్లు కానివ్వండి, దాని గురించి మీరు ఏ విధంగా అభిప్రాయపడతారు?
అంటే గతంలో ఎప్పుడు కూడా రైతులకు సంబంధించి ఎప్పుడు ఇంత లబ్ధి చేకూరని చరిత్ర లేదు. రైతులకు సంబంధించి ఎప్పుడైనా గనక పొలాలు మునిగిపోతే ఏదో నామకార్థంగా నాలుగు ఫోటోలు తీసుకుని వెళ్ళేవారు తప్ప ఇలా రైతు భరోసా కానీ, రైతు సంబంధించినటువంటి నష్టపరిహారం కానీ ఇలా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి కార్యక్రమం వర్ణాతీతం. అంతేకాకుండా ఈరోజు రైతులను ఆదుకున్నటువంటి ప్రభుత్వం యావత్తు భారతదేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం తప్ప రైతు భరోసా అనే కార్యక్రమం ద్వారా మండల ఆఫీస్కి వెళ్ళి మండల స్థాయిలో ఉన్నటువంటి ఆఫీస్ దాకా వెళ్ళాలంటే పదిహేను పద్దెనిమిది ఇరవై పంచాయతీలో ఉన్నటువంటి ప్రజలు అక్కడ దాకా వెళ్ళాలంటే ఇబ్బంది. ఈ రోజు గ్రామ సచివాలయం పక్కన రైతు భరోసా కేంద్రం కనిపిస్తా ఉంది. రైతు భరోసా కేంద్రం దగ్గరికి వెళ్ళి అమ్మ మాకు ఫలానా ఇత్తనాలు సరిగ్గా మొక్కలు రాలేదు, లేకపోతే మా ఇత్తనం మా పంట బాగా పండాలంటే ఏం చేయాలని చెప్తే ఇమీడియట్ గా అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ వారికి గైడ్ లైన్స్ ఇచ్చి అవగాహన కల్పించే కార్యక్రమం తీసుకొచ్చినటువంటి వ్యక్తి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా ఇవాళ రైతులకి పెద్దపీట వేసినటువంటి వ్యక్తి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు.
సున్నా వడ్డీ కానీ, క్రాప్ ఇన్సూరెన్స్ కానీ, మద్దతు ధర కానీ ఇవన్నీ బ్రహ్మాండంగా అమలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే ఇవాళ ప్రభుత్వం రైతులకి సంబంధించినటువంటి మద్దతు ధర ఇచ్చి రైతు కష్టాలు గుర్తించినటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి రైతులకి మద్దతు ధర ఇచ్చి డైరెక్ట్గా ప్రభుత్వం ద్వారా అమౌంట్ మరి గతంలో దళారులు ఉండేవారు, దళారులుండి దాన్ని ఆ ధాన్యాన్ని కూడా కొనే పద్ధతి రకరకాల మార్పులు జరిగేవి. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దానికి ధీటుగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి.
ఇప్పుడు ఈ దీంట్లో మీ మీకు జరిగిన సంక్షేమం గురించి ఒక పాంప్లెట్ వేశారు మీరు. దీని గురించి ఒకసారి ఏ ఎంత సంక్షేమం జరిగింది మీకు, ఎంతమందికి మీకు వచ్చింది, ఎన్ని కోట్ల రూపాయలు లబ్ధి జరిగింది, అది ఒకసారి వివరించండి.
అంటే ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వాలు ఎప్పుడు కూడా మాకు అమ్మఒడి ఇవ్వాలని కానీ, లేకపోతే ఆసరా పథకం కానీ, హౌసింగ్ కానీ, జగనన్న విద్యా దీవెన కానీ, జగనన్న వసతి దీవెన కానీ, వైఎస్ఆర్ కళ్యాణ మస్తు కానీ, లానేస్తం కానీ, మత్స్యకార భరోసా కానీ, పాస్టర్ల పాస్టర్ల గౌరవవేతనం కానీ, వాహనమిత్ర కానీ, వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా కానీ, పెన్షన్ కానుక కానీ, బీమా వైఎస్ఆర్ బీమా కానివ్వండి, ఆరోగ్యశ్రీ పథకం కానివ్వండి, ఆరోగ్యశ్రీ ఆసరా కానివ్వండి, సున్నా వడ్డీ కానివ్వండి, జగనన్న చేదుడు కానివ్వండి, నేస్తాన నేస్తం కానివ్వండి, జగనన్న తోడు, జగనన్న తోడు లోన్స్ ద్వారా కరోనా సమయంలో కూడా అనేక విధంగా ఆదుకునే పరిస్థితి. ఈ వేసినటువంటి పాంప్లెట్ ద్వారా నేను క్లుప్తంగా కొన్ని సంక్షేమ పథకాలను మాత్రమే ఇందులో నేను ముద్రించడం జరిగింది. ఇరవై ఒక్క సంక్షేమ పథకాన్ని మాత్రమే నేను ముద్రించడం జరిగింది. ఇంకా చాలా సంక్షేమ పథకాలు ముద్రించాలి, కానీ జనాలకి అర్థం అవ్వాలన్న ఉద్దేశంతో ఇంపార్టెంట్ పథకాలని. ఎందుకంటే నేను ఇందాక మీకు చెప్పాను, అమ్మఒడి అనే పథకం ద్వారా మా జీవితాలు మారుతా ఉన్నాయి, మా పిల్లలు చదువుకుంటా ఉన్నారు, మా పిల్లలకి ఇలా ఇవాళ విద్యారంగంలో మంచి అవకాశాలు కల్పిస్తా ఉన్నాయి. ఉండటానికి ఇల్లు అనేటువంటి హౌసింగ్ కార్ప హౌసింగ్ సంబంధించినటువంటి స్కీమ్ ద్వారా కానీ, ఉండటానికి ఇల్లు అనేటువంటి మాకు ఇచ్చే పరిస్థితి కానీ ఇందాక మనం చెప్పుకోవటం జరిగింది. అంతేకాకుండా మా ఆడతల్లులు చేయూత అనే పథకం ద్వారా ఎప్పుడు కూడా ఏ ఒక్క రాజకీయ నాయకుడు ప్రమేయం లేకుండా సంక్షేమ పథకాలు ఇచ్చిన చరిత్ర లేదు. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి గొప్ప ఆలోచనతోటి రాష్ట్రంలో ఏ ఒక్క రాజకీయ నాయకుడితో సంబంధం లేకుండా చేయూత ద్వారా నాలుగు సంవత్సరాల వ్యవధిలో డెబ్బై ఐదు వేలు పైబడి ఒక లబ్ధిదారు ఆడతల్లికి వచ్చినటువంటి చరిత్ర ఎవరిచ్చారు? ప్రతి ఒక్క మహిళని ఆర్థికంగా ఆదుకోవాలని, మహిళ వ్యాపారం చేసుకుని జీవనం సాగించాలని, మహిళ ఆర్థికంగా పరిపుష్టంగా ఉంటే ఈ సమాజం ఎదరికెళ్తుందని గమనించినటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నిటికి కూడా ఉదాహరణకి మీ ఇచ్చిన దాంతో పాటుగా వివిధ సంక్షేమ పథకాలను కలుపుకుని నాలుగు లక్షల తొంభై వేల పైబడి ఉన్నటువంటి ప్రజానికానికి లబ్ధిదారులకి పన్నెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయల అమౌంట్ని గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నాలుగున్నర సంవత్సరాల్లో ముప్పై రెండు కులాలకు మాత్రం ఇచ్చారంటే ఇది గొప్ప చరిత్ర. ఇంకొక విషయాన్ని కూడా మీ అందరూ తెలియపరుస్తా ఉన్నాను, ఎందుకంటే సంచార జాతులకు సంబంధించినటువంటి విషయాన్ని మీకు తెలియపరచాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తోలుబొమ్మలాటలు అనే కులం స్వతంత్రం వచ్చే డెబ్బై సంవత్సరాలు జరిగిన తర్వాత ఇంతవరకు కూడా ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తించలేనటువంటి పరిస్థితి. నేను గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో పెట్టినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తోలుబొమ్మలాటలు అనే కులస్తులను గుర్తించి B C B twenty five serial number తోటి ఇవ్వటం, జిఓఎంఎస్ నెంబరు ఎయిట్ ద్వారా ఇవ్వటం జరిగిందనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. రాష్ట్ర ప్రజలు గమనించాలి, ఎప్పుడు గుర్తించలేనటువంటి కులాలు. ఇంతేకాకుండా దేవర వాళ్ళు, ఎల్లమ్మల వాళ్ళు, ముత్యాలమ్మల వాళ్ళు, దమ్మలి, దమ్మాల ఇలాంటి కులాలు ఉన్నాయి. వీళ్ళెవరో కూడా కుల ధృవీకరణ పత్రాలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. బీసీఏలోనే ఉన్నారు కానీ వీళ్ళ క్యాస్ట్ సర్టిఫికేట్లు ఇవ్వట్లేదు. వారికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి క్యాస్ట్ సర్టిఫికేట్లు ఇప్పించే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా మీకు ఇంకొక విషయాన్ని తెలియపరుస్తా ఉన్నా, బీసీఏ జాబితాలో సంచార జాతులుగా ఉన్నటువంటి ముప్పై రెండు కులాలకు సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వెస్ట్ గోదావరి వచ్చినప్పుడు నేను అడిగా, అయ్యా ఈ బీసీఏ జాబితాలో ఉన్నటువంటి సంచార జాతులకు సంబంధించి ముప్పై రెండు కులాలకి విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో వన్ పర్సెంట్ కూడా రిజర్వేషన్ అందట్లేదు, వీళ్ళకి సెపరేట్ రిజర్వేషన్ కల్పించాలని నేను అడిగినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమని దానికి సంబంధించినటువంటి అధికారులకు కూడా సిఫారసు చేయడం జరిగింది. దీనికి సంబంధించిన కార్యక్రమం కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంచార జాతులను గుర్తిస్తారనే ఆలోచన మాకుంది. ఇక్కడికే గుర్తించి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి కార్పొరేషన్ సంబంధించినటువంటి పన్నెండు మంది డైరెక్టర్లను ఇచ్చినటువంటి సంచార జాతులకు సంబంధించినటువంటి మహిళలకు కూడా అవకాశం కల్పించినటువంటి పరిస్థితి.
దాంట్లో మహిళలకు ప్రాధాన్యత.
ఒక దొమ్మర సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి అన్నపరెడ్డి శ్రీదేవి గారు అనే ఒక మహిళని కార్పొరేషన్ డైరెక్టర్ చేసినటువంటి పరిస్థితి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా ఒక గంగిరెద్దుల సామాజిక వర్గానికి సంబంధించి గుంటూరు జిల్లా ఏదైతే ఇనుకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి గంగిరెద్దుల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పేరాడ్డాలమ్మ అనే ఒక ఆవిడ్ని కార్పొరేషన్ డైరెక్టర్ చేసి రాజకీయ ప్రాతినిధ్యం కల్పించినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా మీకు అనంతపురం జిల్లా చూసినట్లయితే పట్ర సామాజిక వర్గానికి సంబంధించి అక్కడ ఒక మా కార్పొరేషన్ సంబంధించినటువంటి పట్ర సామాజిక వర్గానికి ఒక మహిళకి కార్పొరేషన్ డైరెక్టర్గా అవకాశం కల్పించడం జరిగింది. అంతేకాకుండా కడప జిల్లాకు సంబంధించినటువంటి శ్రీలక్ష్మి ఒక భాగ్యలక్ష్మి గారని ఒక మహిళకి ఆ కార్పొరేషన్ డైరెక్టర్గా అవకాశం కల్పించింది.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కులాల్లో కూడా మళ్ళీ బీసీల్లో అసలు మగాళ్లే ముందుకు లీడర్షిప్లో రాని పరిస్థితుల నుంచి మహిళలకు కూడా ప్రాధాన్యతనిస్తూ వాళ్ళని రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా గౌరవాన్ని, లబ్ధిని చేకూర్చే కార్యక్రమం చేస్తారు.
ఎందుకంటే అంటే గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన ఒకటే, మగవాడు ఏ విధంగా అయినా జీవనం సాగించగలుగుతాడు, ఏ విధంగా రాజకీయంగా ఎదరికి వెళ్ళగలుగుతాడు. కానీ మహిళలకు ప్రాతినిధ్యం ఇవ్వాలి, మహిళలకు రిజర్వేషన్ కల్పించాలి, మహిళలకి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా వారిని మనం గుర్తించినప్పుడే ఈ సమాజం బాగుపడుతుందన్న ఆలోచన చేసినటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకనే ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి ఫిఫ్టీ పర్సెంట్ దాటి రిజర్వేషన్ ఇచ్చినప్పటికీ అందులో మళ్ళా ఫిఫ్టీ పర్సెంట్ మహిళలకి ఇచ్చినటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ మనం చూసినట్లయితే ఎమ్మెల్యేలో కానీ, ఎమ్మెల్సీల్లో కానీ, రాజ్యసభలో కానీ, లేకపోతే ఏదైతే పార్లమెంట్లో కానీ అనేక మంది మహిళలకు అవకాశం కల్పించినటువంటి పరిస్థితి.
ముఖ్యమంత్రి గారు ఇవాళ బీసీలో సంబంధించిన మహిళలని, బీసీలని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, వాళ్ళ అబ్బాయి లోకేష్ కానివ్వండి, బాలకృష్ణ కానివ్వండి, లేదంటే అక్కడ రాజమండ్రి ఎంపీ కానివ్వండి, రాజమండ్రి ఎమ్మెల్యే సీటు కానివ్వండి, విశాఖపట్నం ఎంపీ కానివ్వండి, అంటే బీసీలు వాళ్ళ సామాజిక వర్గం వాళ్ళ మీద నిలబడి ఇవాళ వాళ్ళని ఓడించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఇప్పటి వరకు వాళ్ళు బీసీలు ఓట్లు తన్నుకొని బీసీలు ఓట్లతో వాళ్ళు నెగ్గడం, ఇప్పుడు కూడా వాళ్ళు బీసీల మీద పోటీ చేసి వీళ్ళని అనగదొక్కాలని చూస్తున్నారు. వాళ్ళ దగ్గర నుంచి అధికారం లాక్కొని వాళ్ళు మాత్రం అధికారం పొంది అధికారాన్ని చలాయించాలని అహంకారంతో చూస్తూ ఉన్నారు.
అంటే అంటే చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీ కానీ వారు పార్టీల దగ్గర సామాజిక తత్వం లేదు, సామాజిక ఆలోచన లేదు, పేదవారిని బయటికి తీసుకురావాలని ఆలోచన లేదు, మహిళలను గుర్తించాలని ఆలోచన లేదు, బీసీలకి పెద్దపీట వేయాలని ఆలోచన లేదు.
దీంతో మీరు ఏకీభవిస్తున్నారా?
చంద్రబాబు నాయుడు చెప్తాడు మా ప్రభుత్వం బీసీల ప్రభుత్వం అని. చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఎంతమందిని ఎమ్మెల్యేలకి ఇచ్చాడు, ఎమ్మెల్యేలకి ఇచ్చినటువంటి బీసీలకి ఎంతమందికి బీసీలకి అవకాశం కల్పించాడు, అందులో మహిళలకి ఎంత అవకాశం కల్పించాడో డేటా తీయమనండి. ఎంతమందికి ఎమ్మెల్సీలకి అవకాశం కల్పించాడో డేటా తీయమనండి. బీసీలకి ఎంతవరకు ప్రాధాన్యత కల్పించాడో చెప్పమనండి.
ఆయన డబ్బులు వేసినవి కూడా అకౌంట్లు, ఇవాళ అకౌంట్లు తీస్తే ఐదు సంవత్సరాల అకౌంట్ బుక్లు, దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎంత డబ్బులు వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయింది, ఆర్థికంగా ఎంత లబ్ధి చేకూరింది అనేది తెలుస్తుంది. చంద్రబాబు నాయుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన పరిపాలించినప్పుడు వాళ్ళ అకౌంట్లో డబ్బులు ఎంత ఉన్నదో కూడా క్లియర్గా తెలుస్తుంది.
అంటే మీకు మీకు ఒక ఉదాహరణ చెప్తాను సార్. మాకు సంచార జాతులు అనే కార్పొరేషను చంద్రబాబు నాయుడు టైంలో ఎలక్షన్ ముందు కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఒక బలమైనటువంటి భూస్వామిని, రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కాకి గోవిందరెడ్డి అనే వ్యక్తిని చైర్మన్ చేశాడు. వారికి ఆ సామాజిక వర్గాల బాధలు తెలియవు, వారికి సామాజిక సమస్యలు తెలియవు. నూట అరవై కోట్ల బడ్జెట్ కేటాయించామని చెప్పారు. నలభై అరవై కోట్లు ఒకటి, వంద కోట్లు ఒకటి.
అంటే బీసీలకు సంబంధించిన బీ బీసీలకు సంబంధించిన కార్పొరేషన్కి
కాదు, మోస్ట్ బ్యాక్వర్డ్ కార్పొరేషన్ ఎంబీసీ అనేది పెట్టి నూట అరవై కోట్ల బడ్జెట్ కేటాయించాడు. మీకు ఇక్కడ ఒక అంశాన్ని చాలా స్పష్టంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఎంబీసీ లీడర్లు కానీ, లేదు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి బీసీ లీడర్లు కూడా ఒక అంశాన్ని అర్థం చేసుకోవాలి. ఎలక్షన్ ముందు ముప్పై వేల రూపాయలు లోన్ ఇస్తామని తూతూ మంత్రంగా జిల్లాకు వచ్చి యాభై మందికి, వంద మందికి, రెండు వందల మందికి ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పదివేల మందికి ఇవ్వడం. ఒక్క మాట సెంటర్ సార్, ముప్పై తొమ్మిది కోట్ల తొంభై తొమ్మిది లక్షల రూపాయలు మాత్రం ఇచ్చారు.
కానీ ఇక్కడ
అంటే మినిమం నలభై కోట్ల రూపాయలు. కానీ ఉన్న నూట ఇరవై కోట్ల రూపాయలు ఏమైపోయినాయి ఎంతవరకు లెక్కలు తీయమనండి. చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు బృందం చేసినటువంటి దుర్మార్గానికి, దానికి సంబంధించినటువంటి ఒక కేసుకు సంబంధించినటువంటి ఒక ఎండి బలైపోయినటువంటి పరిస్థితి, మానసికంగా క్షీణించిపోయినటువంటి పరిస్థితి.
ఇవాళ మరి ఇక్కడ ఇచ్చిన లబ్ధి
కానీ అదే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దగ్గర దగ్గర నాలుగు లక్షల పైబడి ప్రజలకి, అంటే ఓన్లీ సంచార జాతిలో ఉన్నటువంటి లబ్ధిదారులు, నేను కొన్ని సంక్షేమ పథకాలని ముందు చెప్పాను మీకు, పన్నెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు పైబడి ఒక్క ఈ నాలుగున్నర సంవత్సరాల్లో కల్పించడం
ముప్పై కోట్లు ఎక్కడ, పన్నెండు వందల నలభై కోట్లు ఎక్కడ,
నలభై కోట్లు ఎక్కడ అంటే నేను అందుకే చెప్తా ఉన్నాను, వారు జీవాలు ఇవ్వటమే అవినీతి, సంక్షేమం ఈరోజు.
అక్కడేమోనే అవినీతి జరిగింది, ఇక్కడ ట్రాన్స్పరెన్సీ, ఇక్కడ నుంచి డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోకి
అందుకనే ఇలా వారు భావించేది ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు కనుక మళ్ళా ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రంలో తెలుగుదేశానికి కానీ, జనసేనకి కానీ, బీజేపీకి కానీ ఖాళీ అయిపోతాయి, నాయకులు ఎవరో కూడా ఉండరు, కార్యకర్తలు ఎవరో కూడా జీవనం సాగించలేరు అనే ఒక భయంతో చంద్రబాబు నాయుడు వణుకుపోతా ఉన్నాడు తప్ప, అందుకనే అందుకనే జెండాలతో జతకట్టే పరిస్థితి తప్ప.
అని భయం. జెండాలు జెండాలు జతకడుతున్నాడు. కానీ ఈయన జనం గుండెల్లో ఉన్నాడు.
సింగిల్ జగన్మోహన్ రెడ్డి గారు ముందే చెప్పాడు, నేను సింగిల్గా వస్తా, మీరు దమ్ముంటే సింగిల్గా రండి, లేదు మీరు అందరూ కలిసి రండి, నేను ప్రజలతో పొత్తు, నా పొత్తు ప్రజలతోటి, నేను బడుగు బలహీన పేద వర్గాల మనిషిని అని చెప్పాడు. వాస్తవమే కదా. మీకు ఒక్క మాట ఇవాళ ఉదాహరణకే మనందరం గమనించాలి, పేదవాడి జీవితాల్లో వెలుగులు నింపినటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి గారు. అందుకని నేను ఒక మాట ఈ పాంప్లెట్లో ఒక అంశాన్ని పెట్టాను, మా సంచార జాతుల జీవితాల్లో వెలుగులు నింపిన సీఎం జగనన్న మళ్ళీ నువ్వే రావాలన్నా అని.
మా నమ్మకం మీరే jagan అంటారా మీరు?
అంటే మా నమ్మకం మీరే కదా, మా నమ్మకం మీరే జగన్ అన్న అనేదానికే కదా. అందుకనే ఇంకొకటి కూడా చెప్పాను, వెనకాల తిరిగేస్తే అసలు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ముఖ్యమంత్రి సమాజానికి ఎందుకు కావాలి, జగనన్న మా మన జగనన్న ఎందుకు సీఎం కావాలంటే మన పేదవాళ్ళ జీవితాలు వెలుగులు నింపటం కోసమని కొటేషన్ పెడతాం జరిగింది. అంటే అందుకనే ఈ రాష్ట్రంలో బడుగు బలహీన పేద వర్గాలు, ఇందాక మీరు ఒక మాట చెప్పారు, పార్లమెంటు స్థానాల్లో ఎన్నడూ ఇవ్వలేని విధంగా ఇవాళ బీసీలకు అవకాశం కల్పించండి. నాది వెస్ట్ గోదావరి. మా పార్లమెంటు స్థానం చూసినట్లయితే ఎప్పుడు కూడా క్షత్రియులు ఒకే ఒకటి రెండు సార్లు కావాలి కాపు సామాజిక వర్గాల వారు అయి ఉంటారు, కానీ ఎప్పుడు కూడా క్షత్రియులు పార్లమెంటు. కానీ ఇవాళ ఒక బీసీ శెట్టిబలిజ సంబంధించినటువంటి గూడూరు ఉమాబాల అనే ఒక మహిళని, అడవిగట్టుకున్నటువంటి ఒక మహిళని ఎంపీగా పోటీలోకి దింపినటువంటి గొప్ప వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి.
అదేవిధంగా రాజమండ్రి
రాజమండ్రిలో ఎప్పుడు కూడా కమ్మవారు పరిపాలిస్తారు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి వైశ్యులు, బ్రాహ్మణ్స్, లేకపోతే ఇతర ఇతర బలమైన సామాజిక వర్గాలు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గత రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో ఒక కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు.
బీసీ
పార్లమెంటుకి బీసీలకి ఇస్తానని చెప్పారు. అదే సభలో నేను కూడా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడటం జరిగింది. ఇచ్చిన వెంటనే అక్కడ ఉన్నటువంటి మార్గాని భరతరామ్ గారు గెలవటం, ఇలా పార్లమెంటుని జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి గొప్ప అభివృద్ధి చేయడం జరిగింది. దాన్ని ఆధారంగా తీసుకునే మళ్ళీ ఇవాళ డాక్టర్ గూడూరు శ్రీనివాసరావు గారు అనే వ్యక్తిని ఇవాళ మళ్ళా పార్లమెంటుకి పంపించడం జరిగింది. ఇంతేకాకుండా విశాఖ బొత్స ఝాన్సీ గారిని పార్లమెంటుకి పంపించడం అంటే ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు. పాపం శ్రీకాకుళం మీరు చూసినట్లయితే నరసరావుపేట అయితే ఎప్పుడు కూడా బలమైనటువంటి సామాజిక వర్గాలు, నేను చెప్పక్కర్లా.
నరసరావుపేట
కానీ ఇవాళ ఒక బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారిని తీసుకొచ్చి ఇవాళ పార్లమెంట్కి నిలబెట్టినటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఒకటే ఆలోచన, కర్నూలు కానీ
ఎప్పుడు కూడా అక్కడ ఏ సామాజిక వర్గం ఉండేది, ఇప్పుడేమో మండలంగా బీసీలకు ఇచ్చి
టోటల్గా మీకు అందుకే చెప్తాను, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనే పేద బడుగు బలహీన వర్గాల్ని అందరం ఎక్కించాలి.
బీసీ ఎస్సీ
మీకు ఒక విషయం చెప్తా ఉన్నాను సార్, మీ ఎదురుగుండగా మాట్లాడుతున్నటువంటి వ్యక్తిగా నేను వార్డు మెంబర్ అయితే సరిపోద్ది అనుకునేటువంటి నా జీవితం నా జీవితం ఈ రాష్ట్రంలో ఈ సమాజంలో సంచార జాతుల ప్రతినిధిగా వార్డు మెంబర్ అయితే సరిపోద్ది అనుకునే పరిస్థితి. కానీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంచార జాతుల కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఉండటానికి కూడా ఇల్లు లేనటువంటి నన్ను కార్పొరేషన్ చైర్మన్గా చేసినటువంటి గొప్ప వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. దీంతో నేను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సంచార జాతులు ఇంకొక విషయం మీకు తెలియపరిచి ముగించేస్తాను. మీకు యానాదులు చెంచులు ఉన్నారు, ఎస్టీ జాబితాలో ఉన్నారు, కానీ వారికి రావాల్సినటువంటి లబ్ధి వారి దాకా రావట్లా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి వారికి ఏ ప్రాంతంలో అయితే విద్యాపరంగా ఇబ్బంది అవుతోందో, ఏ ప్రాంతంలో అయితే నేను నెల్లూరు ఎలక్షన్కి క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు నాకు అక్కడ కనిపించారు కొంతమంది, ఆ ప్రాంతాల్లో అనేటువంటి సామాజిక వర్గాలకు సరైనటువంటి వాటర్ కానీ, సరైనటువంటి కరెంట్ కానీ, సరైనటువంటి రోడ్లు కానీ లేని పరిస్థితి. కలెక్టర్ గారితో మాట్లాడి ఇమీడియట్గా అట్ల మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. పశ్చిమ గోదావరి జిల్లాలో కలెక్టర్ గారు ప్రశాంతి మేడం గారు ఉండగా ఈ సంచార జాతులుగా ఉన్నటువంటి యానాదుల కులస్తులు ఒక ఏదైతే విద్యాపరంగా కొంచెం ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి వారి మీద కూడా కొంత కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది. వీరే కాదు, ఈ రాష్ట్రంలో సంచార జాతులు అభివృద్ధి చెందాలన్నా, బలహీన వర్గాలు అభివృద్ధి చెందాలన్నా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి. అందుకనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల ప్రజలకి, అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు అనేటువంటి సంచార జాతుల వారికి ఈ పాంప్లెట్ని పంపిస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరికి కూడా వివరిస్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎంత సంక్షేమం జరిగింది, ఎంత అభివృద్ధి జరిగింది, ఈ సంక్షేమం వల్ల మనకు ప్రయోజనం ఏంటని. అందుకనే జగనన్నతోటి మేమంతా సిద్ధంగా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మేమందరం కూడా ముఖ్యమంత్రిని చేసుకోవడానికి సంచార జాతులంతా కూడా సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నాం.
జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల ద్వారా బీసీలకు చేసిన ఏదైతే సంక్షేమంగానుండి అభివృద్ధి కానివ్వండి ఏ విధంగా చేశారో పెండ్ర వీరన్న మన B C most backward classes corporation chairman గారు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన చెప్తూ రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా మాకు జగనన్న తోడుగా ఉన్నాడు, మా జీవితాల్లో వెలుగులు నింపారు, అందువల్ల మీరే రావాలి jagan, మీరే కావాలి jagan అంటున్నారు మరి మన పెండ్ర వీరన్న గారు. దాంతో పాటుగా మేమంతా సిద్ధం, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు, ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ సీట్లు గెలిపించడానికి మేమంతా సిద్ధం అంటున్నారు.
సిద్ధం, మేమంతా సిద్ధం, మేమంతా సిద్ధం, సంచార జాతులంతా సిద్ధం.